రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషితో భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు తోడ్పాటుతో ఆనందపురం మండలం తర్లువాడ పంచాయతీకి గూగుల్ సెంటర్ రావడం మా అదృష్టమని సర్పంచ్ నాయుడు సంతోషంతో ముఖ్యమంత్రికి స్థానిక ఎమ్మెల్యే గంటాకి ధన్యవాదాలు తెలిపారు. సర్పంచ్ బీఆర్బీ నాయుడు ఆధ్వర్యంలో ఈరోజు భారీ బైక్ ర్యాలీతో యూత్ ప్రెసిడెంట్ గంటా రవితేజకి ఘనమైన సాదర స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తర్లువాడ పంచాయతీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష కోట్లతో మన 1,50,000 కోట్లతో మన భారతదేశంలోనే ఒక తలమానికం, IT రంగానికి రాజధాని. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్కి రావడం, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి రావడం, విశాఖపట్నం జిల్లాలో భీమిలి నియోజకవర్గం రావడం ఎంతో గర్వకారణాన్ని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ గూగుల్ సంస్థ మన నియోజకవర్గం రావడానికి మనం ఎంతైనా గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారికి కూడా రుణపడి ఉంటామని, ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని సభాముఖంగా తెలియజేసుకున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా మా తర్లువాడ గ్రామానికి రావడం, మేము జీవితాంతం తర్లువాడ గ్రామ ప్రజలందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం. అంతేకాకుండా మన భీమిలి నియోజకవర్గంలో ఈ ఆంధ్రప్రదేశ్ లోనే అతిపెద్ద నియోజకవర్గం, ఇలాంటి నియోజకవర్గానికి ఇలాంటి గూగుల్ సంస్థ రావడం, ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఈ చుట్టుపక్కల అనేకమైన IT కంపెనీలు వస్తాయి. మన ఆనందపురం మండలమే కానీ, భీమిలి నియోజకవర్గమే కానీ అంగరంగ వైభవంగా మహా చాలా అభివృద్ధి చెందుతుందని, ఈ నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే తలమానికం అవుతుందని మీకు ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.